హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో డ్రాసా అనే ఒక షార్ప్ షూటర్ని చూస్తాం. ఆమె గత కొన్ని గంటలుగా ఒక టన్నల్లో పాపం ఈ ఎండనక వాననక కాపు కాసుకుని కూర్చుంది. నిజానికి ఆమె అక్కడ తన వేట కోసం ఎదురు చూస్తూ ఉంది. దగ్గరలోని ఎయిర్పోర్ట్లో ఒక ప్రభుత్వ అధికారిని మర్యాదగా పైకి పంపించే టాస్క్ డ్రాసాకు ఇవ్వబడింది. కాసేపటి తర్వాత రన్వేపై ఒక విమానం ల్యాండ్ అవుతుంది. డ్రాసాకు తన టార్గెట్ కనపడగానే ఆమె చాలా కిలోమీటర్ల దూరం నుండి ఒకే ఒక్క షాట్తో అతనిని అంతం చేసింది. డ్రాసా తన పనిని ఎంత పర్ఫెక్ట్గా చేసిందంటే అక్కడ ఉన్న గార్డులకు కూడా ఎవడ్రా బాబు ఇంత ధైర్యంగా ఇక్కడ కాల్పులు జరిపింది అని ఆలోచించే లోపే అంతా అయిపోయింది. మిషన్ పూర్తి చేసిన తర్వాత డ్రాసా తన తల్లి సమాధి వద్దకు వెళ్తుంది. అక్కడ ఆమె తండ్రి అప్పటికే ఉంటాడు. ఇక్కడ డ్రాసా గురించి మనకు మరో విషయం తెలుస్తుంది. ఆమె ఎప్పుడైనా తన రైఫిల్తో ఎవరినైనా చంపితే ఆ బుల్లెట్ కవర్ను తన దగ్గరే ఉంచుకుంటుంది. ఒక రకమైన సెంటిమెంట్ అన్నమాట. ఆ తర్వాత ఆ బుల్లెట్ కవర్ను తన తండ్రికి ఇస్తుంది. నిజానికి డ్రాసా ఒక కాంట్రాక్ట్ కిల్లర్. అంటే ఆమె డబ్బుల కోసం మనుషులను చంపుతూ ఉండేది. ఆమెకు మనుషులను చంపడం అస్సలు ఇష్టం లేదు. కానీ పొట్టకూటి కోసం తప్పదు కదా. అందుకే తన బాధను కొంచెం తగ్గించుకోవడానికి ఆ బుల్లెట్ కవర్ను తన తండ్రికి ఇచ్చేది. డ్రాసా తన తండ్రితో, నాకు మరో కొత్త ప్రాజెక్ట్ వచ్చింది. అది మొత్తం ఒక సంవత్సరం పాటు నడుస్తుంది. బహుశా ఈ సమయంలో నేను మిమ్మల్ని కలవకపోవచ్చు అని చెప్తుంది. దానికి డ్రాసా తండ్రి, నువ్వు ప్రతి ఏటా వస్తావు, నాకు కొన్ని బుల్లెట్ కవర్లు ఇస్తావు. కానీ వచ్చే ఏడాది అలా జరగదు. ఇప్పుడు నా క్యాన్సర్ చివరి దశలో ఉంది. నా దగ్గర ఎక్కువ సమయం లేదు. రాబోయే రోజుల్లో నేను చనిపోకపోతే వచ్చే ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే రోజున నేనే నా జీవితాన్ని ముగించుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు బ్రతకడానికి నాకు ఏ కారణము లేదు. మీ అమ్మ కూడా చనిపోయింది. నువ్వు కూడా నీ పని వల్ల సంవత్సరానికి 1-2 సార్లు మాత్రమే నన్ను కలవడానికి వస్తావు. అందుకే బహుశా ఇదే మన చివరి కలయిక కావచ్చు అని జవాబిస్తాడు. ఇది వినగానే డ్రాసా కళ్ళు చెమర్చుతాయి. ఇప్పుడు సీన్ మారి ఈ కథలో మరో ప్రధాన పాత్రధారి అయిన లెవాయ్ను చూపిస్తారు. లెవాయ్ జీవితం అస్సలు సరిగ్గా సాగడం లేదు. అతనికి తరచుగా భయంకరమైన కలలు వస్తుండేవి. నిద్ర అతని కళ్లకు ఆమడ దూరంలో ఉండేది. ఒక రాత్రి చెడ్డ కలతో మెలకువ వచ్చినప్పుడు లెవాయ్ తన ఇంటి నుండి బయటికి వచ్చి సముద్ర తీరానికి వస్తాడు. ఇక్కడ అతనికి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. అతను తన డైరీలో ఏదో రాయడం ప్రారంభిస్తాడు. అప్పుడే లెవాయ్కు తన ఫోన్కు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో అతనికి ఒక అడ్రస్ ఇచ్చి వీలైనంత త్వరగా అక్కడికి చేరుకోమని చెప్తారు. లెవాయ్ సమయం వృధా చేయకుండా ఒక మిలిటరీ బేస్కు చేరుకుంటాడు. అక్కడ అతనికి బార్తో అనే ఒక మహిళా అధికారినితో పరిచయం అవుతుంది. సంభాషణలో లెవాయ్ సాధారణ వ్యక్తి కాదని, అతను ఒక ఆర్మీ ఆఫీసర్ అని మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు అతను రిటైర్డ్ అయ్యారు. అంతేకాదు, అతను ఒకప్పుడు అత్యంత ప్రమాదకరమైన స్నైపర్ కూడా. బార్తో లెవాయ్తో, నేను నిన్ను ఒక మిషన్పై పంపించాలనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు చాలా మంచి స్నైపర్వి. ఇది నువ్వు మాత్రమే చేయగలవు అని అంటుంది. కానీ మిషన్పై పంపించే ముందు బెర్తో లెవాయ్ను ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న అడుగుతుంది. ఒకవేళ నువ్వు ఈ మిషన్కు వెళితే నిన్ను గుర్తుంచుకునేవారు ఎవరైనా వెనక ఉన్నారా అని అడుగుతుంది. ఈ మాట వినగానే లెవాయ్కు కొంచెం వింతగా అనిపిస్తుంది. కానీ అతను లేదు, ఈ ప్రపంచంలో నాకు ఆత్మీయులు ఎవరూ లేరు అని సమాధానమిస్తాడు. ఇది విని ఆ మహిళ, నువ్వు సిద్ధంగా ఉండు, కొన్ని గంటల్లో నిన్ను మిషన్కు పంపించడం జరుగుతుంది. అక్కడ నువ్వు ఒక సంవత్సరం పాటు ఉండాలి అని చెప్తుంది. ఆ తర్వాత లేవాయ్కు మత్తుమందిచ్చి స్పృహ కోల్పోయేలా చేస్తారు. నిజానికి మెలకువ వచ్చేసరికి అతను ఒక విమానంలో ఉంటాడు. తనను ఎక్కడికి తీసుకెళ్తున్నారో, ఎలాంటి మిషన్ అప్పగించారో లెవాయ్కు ఏమీ అర్థం కాదు. అందుకే అక్కడ ఉన్న ఒక సైనికుడిని నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతాడు. కానీ ఆ సైనికుడు లెవాయ్ మాటకు ఏ సమాధానం ఇవ్వడు. కేవలం నీ ఐడి మరియు వాచ్ మాకు ఇచ్చేయి, నీ మిషన్ పూర్తయ్యాక ఇవి నీకు తిరిగి ఇవ్వబడతాయి అని మాత్రమే సమాధానం చెప్తాడు. కొంతసేపటి తర్వాత ఆ సైనికుడు, ఇప్పుడు నువ్వు విమానం నుండి దిగాల్సిన సమయం వచ్చింది. కొన్ని నిమిషాల్లో మనం నో ఫ్లయింగ్ జోన్లోకి ప్రవేశించబోతున్నాం. ఇక్కడ నుండి ముందుకు వెళ్ళడానికి మాకు అనుమతి లేదు అని చెప్తాడు. కిందకు దిగిన తర్వాత ఒంటరిగా 32 కిలోమీటర్ల ఉత్తరం వైపు నడవాలని మాత్రమే చెప్తాడు. కానీ లెవాయ్ మనసులో ఇంకా అదే ప్రశ్న మెదులుతూ ఉంది. అతను మళ్ళీ ఆ సైనికుడిని అసలు మనం ఎక్కడికి వెళ్తున్నామని అడుగుతాడు. దానికి ఆ సైనికుడు, ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చే అనుమతి నాకు లేదు. నా యూనిఫామ్లో ఒక మైక్రోఫోన్ ఉంది. ఒకవేళ నేను ఈ ప్రదేశం గురించి నీకు చెబితే నన్ను ఉద్యోగం నుండి తీసేయచ్చు లేదా చంపేయచ్చు కూడా అని సమాధానం చెప్తాడు. ఈ మాట వినగానే లెవాయ్ గొంతులో ప్రాణం ఆగిపోయినంత పనవుతుంది. ఆ తర్వాత అతనికి ఒక పారాచూట్ ఇచ్చి విమానం తలుపులు తెరుచుకోగానే లెవాయ్ కిందికి దూకేస్తాడు. అతను సురక్షితంగా ల్యాండ్ అవుతాడు. కానీ అసలు ఆట ఇప్పుడే మొదలవుతుంది. 32 కిలోమీటర్ల దూరాన్ని కాలినడకన ప్రయాణించాలి. 2 రోజుల సుదీర్ఘ ప్రయాణం తర్వాత చివరకు అతను ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. అది చాలా నిర్మానుష్యమైన ప్రాంతం. అక్కడ మనుషులు కాదు కదా, కనీసం పక్షులు కూడా కనిపించవు. అప్పుడే అతనికి జేడీ అనే ఒక వ్యక్తి తారసపడతాడు. జేడీ ఒక సంవత్సరం పాటు ఇక్కడ మిషన్లో ఉన్నాడు. ఇప్పుడు అతని డ్యూటీ పూర్తయింది. జేడీ లెవాయ్ను ఒక వాచ్ టవర్కు తీసుకెళ్తాడు. టవర్ పైకి చేరుకున్నాక లెవాయ్కు ఇక్కడ ఏం పని చేయాలో అర్థం కాదు. ఇదే ప్రశ్న అతను జేడీని అడిగినప్పుడు జేడీ ఇలా జవాబిస్తాడు. ఇక్కడ చాలా లోతైన లోయ ఉంది. నీ పని చాలా సులభం. నువ్వు ఈ లోయకు కాపలా కాయాలి. ఆ తర్వాత అతను లెవాయ్కు ఇక్కడి కఠిన నియమాలను వివరిస్తాడు. నువ్వు ఇక్కడి నుండి నెలకు ఒక్కసారి మాత్రమే హెడ్ క్వార్టర్కు ఫోన్ చేయగలవు. బయట ప్రపంచంతో సంబంధాలు పెట్టుకోవాలని ఆశించవద్దు. ఎదురుగా ఉన్న ఈస్ట్ టవర్ రష్యా వాళ్ళది. అక్కడ కూడా ఒక గార్డున్నాడు. కానీ మీ ఇద్దరి మధ్య ఎలాంటి సంభాషణకు అనుమతి లేదు. చివరిగా ఒకవేళ నీకు ఇక్కడ పెద్దగా సైరన్ శబ్దం వినిపిస్తే ఏమీ ఆలోచించకుండా ఇక్కడి నుండి పారిపో అని చెప్తాడు. లెవాయ్ అతని మాటలన్నీ జాగ్రత్తగా వింటాడు. కానీ అతని ప్రశ్న ఒకటే, అసలు ఇక్కడ ఏముందని ఇంత కఠినమైన భద్రత ఏర్పాటు చేశారు అని అడుగుతాడు.
అప్పుడు జేడీ ఒక గ్రెనేడ్ను తీసి ఆ లోతైన లోయలోకి విసురుతాడు. గ్రెనేడ్ లోయ లోతుల్లో పేలగానే అక్కడి నుండి ఒక వింతైన భయంకరమైన శబ్దం ప్రతిధ్వనిస్తుంది. జేడీ లెవాయ్ వైపు చూసి, నువ్వు వింటున్న ఈ శబ్దం మనం హోలోమెన్ అని పిలిచే జీవులది. నీ డ్యూటీ ఏంటంటే ఈ లోయ లోపల నుండి ఏ జీవి కూడా బయటకు రాకుండా చూడటం. జేడీ లెవాయ్కు పూర్తి సమాచారం ఇచ్చి ఇంటికి తిరిగి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. జేడీ లెవాయ్కు వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. అతను చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ ముందు తనతో ఏం జరగబోతుందో ఊహించుకోవడానికి కూడా భయపడే విషయం అతనికి తెలియదు. లొకేషన్ చేరుకున్న తర్వాత జేడీ స్మోక్ సిగ్నల్ ఇవ్వగానే అతన్ని తీసుకువెళ్ళడానికి ఒక హెలికాప్టర్ వస్తుంది. హెలికాప్టర్లో కూర్చున్న ఒక సైనికుడు మొదట జేడీ గుర్తింపును ధృవీకరించుకుంటాడు. జేడీ తన పూర్తి సమాచారం ఇచ్చిన తర్వాత హెలికాప్టర్లోని సైనికుడు మొదట జేడీని కాల్చి చంపుతాడు. ఆ తర్వాత అతని తాడును కత్తిరించి కింద పడేస్తాడు. ఇప్పుడు ఒక విషయం స్పష్టమైంది. ఈ ప్రదేశానికి వచ్చిన వారు ఇక్కడి నుండి ఎప్పటికీ తిరిగి వెళ్ళలేరు. కొన్ని రోజుల తర్వాత లెవాయ్కు ఈస్ట్ టవర్ నుండి ఒక మెషిన్ నడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. లెవాయ్ వెంటనే తన టెలిస్కోప్తో ఈస్ట్ టవర్ను చూడటానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే అతనికి ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి మరెవరో కాదు, డ్రాసా. డ్రాసా అందాన్ని చూస్తూనే లెవాయ్ చూపులు ఆమెపై నిలిచిపోతాయి. కానీ లెవాయ్ ఆమెతో మాట్లాడలేడు. ఎందుకంటే అలా చేయడం నియమాలకు విరుద్ధం. వెస్ట్ టవర్లో ఉన్న లెవాయ్ గురించి డ్రాసాకు కూడా తెలిసిపోయింది. కొన్ని రోజుల తర్వాత డ్రాసా పుట్టినరోజు వస్తుంది. ఒంటరితనంతో ఉన్న డ్రాసా ఎవరితోనైనా మాట్లాడాలి అనుకుంటుంది. ఆమె లెవాయ్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. డ్రాసా ఒక వైట్ బోర్డ్ ద్వారా లెవాయ్ను నీ పేరేంటి అని అడుగుతుంది. దానికి లెవాయ్ నియమాలు గుర్తుకొచ్చి పేరు చెప్పడానికి అనుమతి లేదు అని చెప్తాడు. కానీ డ్రాసా నవ్వుతూ నా పేరు డ్రాసా అని తన పేరు చెప్తుంది. లెవాయ్ కూడా ఎక్కువ ఆలోచించకుండా తన పేరు చెప్తాడు. డ్రాసా ఈరోజు నా పుట్టినరోజు అని చెప్తూ తన పుట్టినరోజును జరుపుకుంటూ డ్యాన్స్ చేయడం ప్రారంభిస్తుంది. డ్రాసా లెవాయ్ను నీకు డ్యాన్స్ చేయడం వచ్చా అని అడుగుతుంది. లెవాయ్ లేదు, నాకు అస్సలు డ్యాన్స్ చేయడం రాదు అని చెప్తాడు. దానికి డ్రాసా మరి నీకు ఏం చేయడం వచ్చు అని అడుగుతుంది. లెవాయ్ బోర్డుపై నేను కొంచెం బాగా షూటింగ్ చేయగలను అని రాస్తాడు. ఇక్కడ డ్రాసా అతని షూటింగ్ నైపుణ్యాలను పరీక్షించడానికి తన టవర్పై ఒక చిన్న బాటిల్ను ఉంచుతుంది. లెవాయ్ తన టార్గెట్ను గురిపెట్టి ఒకే బుల్లెట్తో ఆ బాటిల్ను పడగొడతాడు. ఇప్పుడు డ్రాసా కూడా వెనక్కి తగ్గదు. ఆమె కూడా తన షూటింగ్ నైపుణ్యాలను చూపిస్తూ లెవాయ్ టవర్లో ఉన్న ఒక చిన్న బాటిల్ను ఖచ్చితంగా షూట్ చేస్తుంది. దీంతో లెవాయ్కు డ్రాసా సాధారణ అమ్మాయి కాదని, ఆమె కూడా ఒక ప్రమాదకరమైన స్నైపర్ అని అర్థమవుతుంది. మెల్లగా ఇద్దరి మధ్య సంభాషణలు పెరుగుతాయి. కానీ వారిద్దరూ సంభాషణలో మునిగి ఉన్నప్పుడు డ్రాసా దృష్టి అకస్మాత్తుగా కింద లోయ వైపు వెళ్తుంది. కింద నుండి కొన్ని భయంకరమైన జీవులు వేగంగా వెస్ట్ టవర్ వైపు ఎక్కుతున్నాయని ఆమె చూస్తుంది. ఆమె వెంటనే లెవాయ్ను అప్రమత్తం చేస్తుంది. లెవాయ్ కిందకు చూడగానే అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దదవుతాయి. అతను సమయం వృధా చేయకుండా తన స్నైపర్ రైఫిల్ తీసి ఒక్కొక్క జీవిని షూట్ చేయడం ప్రారంభిస్తాడు. కానీ జీవుల సంఖ్య ఎంత ఎక్కువగా ఉందంటే లెవాయ్ వాటిని ఒంటరిగా అదుపు చేయలేకపోతాడు.
అందుకే డ్రాసా కూడా తన మెషిన్ గన్తో బుల్లెట్ల వర్షం కురిపించడం ప్రారంభిస్తుంది. ఒక జీవి డ్రాసాపై దాడి చేయబోతుండగా లెవాయ్ తన అద్భుతమైన స్నైపింగ్ నైపుణ్యాలను ఉపయోగించి ఆ జీవిని చంపేస్తాడు. ఇప్పుడు ఇద్దరికీ కలిసి పోరాడాలని అర్థమవుతుంది. అంతా సద్దుమణిగాక డ్రాసా ఇది నా జీవితంలో అత్యుత్తమ పుట్టినరోజు అని చెప్తుంది. ఒకరోజు డ్రాసా చాలా విచారంగా ఉంటుంది. ఆమె బోర్డుపై ఈరోజు నేను చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, ఈరోజు నా దగ్గర ఎవరైనా ఉంటే బాగుండేది అని రాసి లెవాయ్కు చూపిస్తుంది. లెవాయ్కు కూడా మొదటి రోజు నుండే డ్రాసాను కలవాలని ఉంది. ఈరోజు అతను తనను తాను ఆపుకోలేకపోతాడు. అతను డ్రాసా దగ్గరకు వెళ్లాలని ప్లాన్ చేసుకుంటాడు. అతను ఒక రాకెట్ లాంచర్ ద్వారా ఒక బలమైన తాడును డ్రాసా వైపుకు విసురుతాడు. డ్రాసా ఆ తాడును ఒక చెట్టుకు గట్టిగా కడుతుంది. లెవాయ్ ఆలస్యం చేయకుండా ఆ తాడు సహాయంతో ఈస్ట్ టవర్ వైపు వెళ్లడం ప్రారంభిస్తాడు. సుమారు గంట ప్రయాణించిన తర్వాత అతను డ్రాసా టవర్కు చేరుకుంటాడు. డ్రాసా అతనికి స్వాగతం పలుకుతూ, నీ నుండి చాలా చెమట వాసన వస్తుంది, అందుకే ముందు స్నానం చేయి, తర్వాత నిన్ను కలుస్తాను అని అంటుంది. లెవాయ్కు ఇది విని నవ్వొస్తుంది. ఆ తర్వాత లెవాయ్ డ్రాసా కలిసి కూర్చుని చాలాసేపు మాట్లాడుకుంటారు. డ్రాసా తన కథ మొత్తం చెప్తుంది. లెవాయ్ కూడా తన కథ చెప్తాడు. ఇలా మాట్లాడుకుంటూ రాత్రవుతుంది. డ్రాసా ఇక్కడ ఒక సాఫ్ట్ మ్యూజిక్ పెడుతుంది. ఇద్దరూ డ్యాన్స్ చేయడం ప్రారంభిస్తారు. ఈ సమయంలో వారు ఒకరికొకరు దగ్గరవుతారు. కొంతసేపటి తర్వాత లెవాయ్ డ్రాసా వైపు చూసి ఒక చిరునవ్వుతో, నేను నీకోసం ఒక కవిత రాశాను, మనం ఇక్కడి నుండి బయటపడినప్పుడు అప్పుడు నీకు ఆ కవిత ఇస్తాను అని అంటాడు. మరుసటి రోజు లెవాయ్ తన వెస్ట్ టవర్కు తిరిగి వెళ్ళాలి. అతను డ్రాసాకు వీడ్కోలు చెప్పి తాడు సహాయంతో వెస్ట్ టవర్ వైపు వెళ్ళడం ప్రారంభిస్తాడు. కానీ అప్పుడే కొన్ని జీవులు టవర్ వైపు పైకి ఎక్కి వస్తున్నట్లు కనిపిస్తుంది. వాటిలో ఒక జీవి అక్కడ ఉన్న ల్యాండ్ మైన్కు తగలడంతో ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. ల్యాండ్ మైన్ పేలడం వల్ల దాని ఇనుప భాగాలు గాలిలోకి ఎగిరి వాటిలో ఒక భాగం తాడుకు తగులుతుంది. దాంతో తాడు తెగిపోయి అతను వేగంగా ఒక లోయలో పడిపోతాడు. లెవాయ్ కింద పడిపోవడాన్ని చూసి డ్రాసా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన పారాచూట్ తీసుకుని ఆ లోయలోకి దూకేస్తుంది. లోయ లోతుల్లో పడిన తర్వాత ఇద్దరూ తమను తాము కాపాడుకుని కలిసి ముందుకు సాగుతారు. ఇక్కడ వారు ఒక పాత ల్యాబ్ను కనుగొంటారు. అక్కడ వారికి ఒక DVD cassette దొరుకుతుంది. ఆ DVD cassette ద్వారా డార్క్ లేక్ అనే కంపెనీ ఇక్కడ రహస్య ప్రయోగాలు చేస్తుందని వాళ్లకు తెలుస్తుంది. ఈ ప్రదేశాన్ని రహస్యంగా ఉంచడానికి వారు ఇక్కడికి పంపిన వారిని చంపేస్తారని కూడా వారికి అర్థమవుతుంది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరగానే గుర్రంపై ఉన్న ఒక జీవి డ్రాసాను తనతో పాటు తీసుకుపోతుంది. లెవాయ్ డ్రాసా కోసం వెతుకుతూ చివరకు ఆమెను కనుగొని ఇద్దరూ కలిసి ఆ జీవిని చంపేస్తారు. ఇప్పుడు వారు ఇక్కడి నుండి బయటపడాలి. వారికి ఒక గ్యారేజ్ కనిపిస్తుంది. అక్కడ ఒక కారు ఉంటుంది. ఇద్దరూ ఆ కారులో కూర్చొని ఆ ప్రదేశం నుండి బయటపడడానికి ప్రయత్నిస్తారు.
చివరకు వారికి ఒక తాడు కనిపిస్తుంది. అది పైనున్న వాచ్ టవర్కు వెళ్తుంది. ఇప్పుడు ఆ జీవులు కూడా వారిని వెంబడిస్తూ అక్కడికి చేరుకున్నాయి. లెవాయ్ తెలివిగా జీపుకు తాడును కట్టి దాని సహాయంతో పైకి ఎక్కడం ప్రారంభిస్తాడు. ఆ జీవులు వారిపై దాడి చేస్తాయి. లెవాయ్ జీపు పెట్రోల్ ట్యాంక్ను ఆ జీవులపై లీక్ చేసి దానికి నిప్పు పెట్టి ఆ జీవులన్నింటినీ కాల్చేస్తాడు. ఇప్పుడు ఇద్దరికీ అర్థమైంది, ఒకవేళ తాము ఇక్కడ సంవత్సరం పాటు డ్యూటీ చేసినా చివరకు తమను చంపేస్తారని. అందుకే ఇప్పుడు ఇద్దరూ ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటారు. ఈ ప్రదేశాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకుంటారు. లెవాయ్ తన టవర్కు తిరిగి వెళ్ళి అక్కడ బాంబు అమర్చి మిస్సైల్ను యాక్టివేట్ చేస్తాడు. ఇంతలో లేడీ బర్తో లెవాయ్ను కాంటాక్ట్ చేస్తుంది. లెవాయ్ అబద్ధం చెప్పి ఆమెను నమ్మిస్తాడు. కానీ బార్తో నిజం తెలిసి ఆమె స్వయంగా హెలికాప్టర్లో అక్కడికి చేరుకుంటుంది. కానీ బార్తో చేరుకునే లోపే లెవాయ్ తన ప్లాన్ను అమలు చేస్తాడు. ఒక పెద్ద సైరన్ మోగడం మొదలవుతుంది. ఇద్దరూ వేగంగా పరిగెత్తడం ప్రారంభిస్తారు. సరిగ్గా అదే సమయంలో మిస్సైల్ యాక్టివేట్ అయ్యి ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. దాంతో మొత్తం లోయ నాశనం కావడం మొదలవుతుంది. బార్తో హెలికాప్టర్ కూడా ఆ పేలుడులో చిక్కుకొని ఆమె అక్కడికక్కడే మరణిస్తుంది. డ్రాసా సురక్షితంగా బయటపడుతుంది. కానీ లెవాయ్ ఆ పేలుడులో చిక్కుకుంటాడు. డ్రాసా ఒక ఎత్తైన ప్రదేశంలో నిలబడి లెవాయ్ కోసం ఎదురు చూడడం మొదలు పెడుతుంది. కానీ లెవాయ్ ఆచూకీ తెలియదు. లెవాయ్ ఇక బ్రతికి లేడని ఆమె అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత కథ కొన్ని నెలల ముందుకు వెళ్తుంది. డ్రాసా ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ ఫ్రాన్స్లోని ఒక హోటల్లో వెయిటర్స్గా పనిచేస్తూ ఉంటుంది. కానీ అకస్మాత్తుగా ఒకరోజు డ్రాసా ముందు లెవాయ్ వచ్చి నిలబడతాడు. అతను బ్రతికే ఉన్నాడు. లెవాయ్ను చూసి డ్రాసా కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. ఆమె ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి లెవాయ్ను కౌగిలించుకుంటుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.